అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరి అనుకోకుండా కొత్త స్త్రీతోటి మీరు కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. ఇక రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో రోజు వసూలవుతుంది. కొన్ని ముఖ్యమైన పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులతోటి విందులు వినోదాల్లో పాల్గొంటారు. కొందరు మిత్రులు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్త. వ్యాపార లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. వృత్తి జీవితంలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఉద్యోగంలో సానుకూలతలు పెరుగుతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. బంధువులతోటి విరోధాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు, కొన్ని ఒప్పందాలు వాయిదా వేస్తారు. వ్యాపారస్తులకు సామాన్య లాభాలు ఉంటాయి. ఉద్యోగుల అదనపు పని ఒత్తిళ్లు ఉంటాయి. పారిశ్రామిక వైద్య రంగాల వారికి అసంతృప్తి అనేది ఉంటుంది. విద్యార్థులకు ఒత్తిళ్లు అనేవి పెరుగుతాయి. మహిళలకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ప్రతికూలమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా మరి ఉండాలి. మహిళలు ఈరోజు హయగ్రీవ స్తోత్రాలను పఠించాలి. మరియు గులాబీ రంగు దుస్తులను లేదా గులాబీ రంగు గాజులను మరి ఆడవారికి దానం ఇచ్చటం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు నిరుత్సాహం అనేది దూరం అవుతుంది. ఆదాయం పెరుగుతుంది ఇలా చేయటం ద్వారా. వివాదాలకు దూరంగా ఉంటేనే మేలు. ముఖ్యమైన వ్యవహారాల్లో అవాంతరాలు అనేవి ఏర్పడతాయి. ఉద్యోగులకు ఒత్తిళ్లు అధికమవుతాయి. వ్యాపారాలు అంతగా కలిసి రావు. కొంతమందికి గ్రహ సంచారం బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి ఈ రాజకీయ వర్గాలకైతే అంతగా కలిసి రాదు. కళాకారులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలకు నిరాశ తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు నలుపు రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల వీరికి మేలు కలుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆటంకాలు అధిగమిస్తారు. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉంటుంది. సన్నిహితులు, మిత్రులు మీకు ఈరోజు చూసినట్లయితే వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగులకు శుభవర్తమానాలు అయితే ఉంటాయి. కాంట్రాక్టులు ఎట్టకాలకు అందుతాయి. ఇక వ్యాపారాలు లాభిస్తాయి. విస్తరణ యత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగుల కొత్త పోస్టులు, పారిశ్రామిక వ్యవసాయ రంగాల వారి కొత్త ఆశలు అనేవి చిగురుస్తాయి. లక్కీ సంఖ్య 95, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేట, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయటం వల్ల మేలు కలుగుతుంది. దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.